అందరికీ నమస్కారం. పట్టభద్రుల MLC elections ఫిబ్రవరి 27 తారీఖు జరుగుతున్నాయి. పట్టభద్రులందరూ ఒకసారి ఆలోచించి ఓటేయండి. గత 10 సంవత్సరాల నుంచి పట్టభద్రులు ఏమేమి కోల్పోయారో ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు మీరు గుర్తు అవన్నీ జ్ఞాపకం ఉంచుకొని ఓటేయండి. కాంగ్రెస్ నుంచి నరేందర్ రెడ్డి గారు ఉన్నారు, బీజేపీ నుంచి అంజిరెడ్డి గారు ఉన్నారు, ఇండిపెండెంట్గా ప్రసన్న హరికృష్ణ గారు ఉన్నారు బహుజన సమాజ్వాదీ పార్టీ నుంచి. మీరు ఒకసారి గమనిస్తే నరేందర్ రెడ్డి గారి గురించి మొత్తం మైనసే ఉన్నది. ఎందుకంటే ఆయన వాళ్ళకు టైం ఇయ్యడు, వాళ్ళ పేరెంట్స్కు టైం ఇయ్యడు, అసలు స్కూల్ ఫీజులు అడ్డగోలు తీసుకుంటాడు. ఆయన అసలు పట్టభద్రుల ఎమ్మెల్సీకి అసలు ఆయన అర్హుడే కాదు. ఇక బీసీ నుంచి చూసుకుంటే ప్రసన్న హరికృష్ణ గారు ఉన్నారు. ప్రసన్న హరికృష్ణ గారు ఎలక్షన్ల కంటే ముందు, అది టికెట్ రావడానికంటే ముందు కాంగ్రెస్ నుంచి లాబింగ్ చేసి కాంగ్రెస్ నుంచి టికెట్ తీసుకుందామని ప్రయత్నాలు చేసిండు. కానీ ఏం చేసిండంటే కాంగ్రెస్ వాళ్ళు నరేందర్ రెడ్డికి టికెట్ అప్పచెప్పిళ్ళు. ఆయన ఏం చేసిండు, మళ్ళీ వేరే అలవేండు. ఒకవేళ మీరు ఓటు కనుక వృధా చేసి ఆ ప్రసన్న హరికృష్ణ గారికి వేస్తే ఆ ఓటు కూడా వృధా అయిపోతుంది. ఆయన కూడా మళ్ళీ ఏం చేస్తాడు, అధికార పార్టీ ఇప్పుడు ఏమున్నది, కాంగ్రెస్ లేకపోతాడు. కాబట్టి మీరు ఆలోచించి ఓటేయండి. గత 10 సంవత్సరాలు మీరు చూసుకున్నా కానీ బీసీల పక్షాన కానీ, గ్రాడ్యుయేట్ల పక్షాన కానీ, అన్ని రకాల అన్ని వర్గాల కోసం కొట్లాడిన పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ. అంజిరెడ్డి గారు కూడా ఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా అనేక రకాల సేవా కార్యక్రమాలు చేసి వాళ్ళకు చేదోడుగా వాదోడుగా ప్రజలకైతే ఇప్పుడు సంగారెడ్డిలో కానీ మెదక్లో కానీ ప్రజలకు ఏదైతే వాళ్ళకి ఏదైతే అవసరాలు ఉన్నాయో వాళ్ళకి అవన్నీ తీర్చిన వ్యక్తి అంజిరెడ్డి గారు. మీరు ఆలోచించి ఈ 10 సంవత్సరాలలో మన పట్టభద్రులు కానీ ఏమన్నా అయినా కానీ బీసీల పక్షాన కానీ ఏమన్నా అయినా కొట్లాడిన పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ. మీరు ఏ వార్తలు చూసుకున్నా, ఏ పేపర్ చూసుకున్నా, మీరు ఏ ఆలోచించినా కానీ బీజేపీ పార్టీ అండగా ఉన్నది. మీరు ఆలోచించి ఒకసారి బీజేపీ పార్టీకి ఓటేసి ఎమ్మెల్సీగా అంజిరెడ్డి గారిని గెలిపించేందుకు కోరిక.